ఆసియాలో మరో యుద్ధం ప్రారంభమైంది. ఇరుగు పొరుగు దేశాలైన థాయిలాండ్, కంబోడియా మధ్య దాడులు మొదలయ్యాయి. రెండు దేశాలు ఫిరంగులు, రాకెట్లతో దాడులు చేసుకున్నాయి. ఈ దాడుల్లో పదహారు మందికి పైగా చనిపోయినట్లు సమాచారం. రెండు దేశాల మధ్య సరిహద్దు వివాదమే ఈ దాడులకు కారణమని తెలిసింది.
గాజా పరిస్థితి చూస్తే ఎవ్వరికైనా కన్నీళ్లు రాక మానవు. గాజా పాలస్తీనాలోని ఓ కీలక ప్రాంతం. ఇక్కడెక్కువగా అరబ్బులుంటారు. దాదాపు రెండున్నరేళ్ల కిందట జనంతో కళకళలాడిన గాజా ప్రాంతం ఇప్పుడు వల్లకాడులా తయారయ్యింది. గాజా పరిస్థితి ప్రస్తుతం దారుణాతి దారుణంగా తయారయ్యింది. ఎటు చూసినా ఆకలి కేకలే వినిపిస్తుంటాయి. గుప్పెడు మెతుకుల కోసం ఎదురుచూసే ప్రజలే కనిపిస్తుంటారు. గాజాలో ప్రస్తుతం ప్రజల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. గాజాలో తీవ్ర ఆహార కొరత నెలకొంది. ఇది నిన్ననో మొన్ననో వచ్చిన కొరత కాదు. కొన్ని నెలలుగా తిండి లేక గాజా ప్రజలు అలమటిస్తున్నారు. అనేక మంది పస్తులుంటున్నారు. ఒకటి రెండు రోజులు కాదు, రోజుల తరబడి పస్తులుంటున్నారు. ఉత్తర గాజాలో ఉన్న ఓ ఆసుపత్రిలో అనునిత్యం దాదాపు రెండు వందల మంది చిన్నారులు చేజారుతున్నారు. వీరందరూ పోషకాహార లోపంతో బాధపడుతున్న వారే. ఇలా చేరుతున్న పిల్లలకు నడిచే ఓపిక కూడా ఉండడం లేదు. అంతేకాదు, కనీసం ఏడిచే ఓపిక కూడా ఉండడం లేదు. ఐసీయూలో నెలల తరబడి చికిత్స అందిస్తున్నా చిన్నారులను కాపాడుకోలేకపోతున్నామని వైద్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొటాషియం లేకపోవడంతో రానున్న రోజుల్లో చిన్నారుల మరణాలు మరింత పెరిగే ప్రమాదం ఉందంటున్నారు. గాజా వాసులకొస్తున్న ఆహార పదార్థాల ట్రక్కులు ఇటీవల చోరీకి గురవుతున్నాయి. గాజా వాసులకు ప్రతిరోజు ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఫుడ్ ట్రక్కులు అవసరం. అయితే వస్తున్న ట్రక్కులను లెక్కతీస్తే ఎనభై దాటడం లేదు. పంపిణీకి ముందే ట్రక్కుల్లో ఆహార పదార్థాలు లూటీ అవుతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో ఆకలి చావులు మరింత పెరుగుతాయని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే గాజాలో ఆహారం సరఫరా పేరుతో ఇటీవల ఇజ్రాయెల్ ఒక సరికొత్త నాటకానికి తెరతీసింది. సహజంగా ఆహార పదార్థాలను సరఫరా చేస్తారంటే ప్రజలు పెద్ద సంఖ్యలో గుమిగూడుతుంటారు. అలా గుప్పెడు మెతుకుల కోసం గుమిగూడిన గాజా పేదలపై కూడా ఇజ్రాయెల్ బలగాలు దాడులు చేస్తున్నాయి. అమాయకుల ప్రాణాలు హరించి వేస్తున్నాయి.
అంతేకాదు, కనీస అవసరాలైన ఆహారం, మంచినీటి కోసం క్యూ లైన్లలో వేచి ఉన్న అమాయక ప్రజలపై ఇజ్రాయెల్ బలగాలు అమానుషంగా దాడులు చేస్తున్నాయనే ఆరోపణలు కూడా వచ్చాయి. ఆహారం సరఫరా పేరుతో గాజా ప్రాంత ప్రజల ప్రాణాలతో ఇజ్రాయెల్ చెలగాటమాడుతోందన్న ఆరోపణలొచ్చాయి. ఆహారం సరఫరా కోసం ఇజ్రాయెల్ అనుసరిస్తున్న సహాయక పంపిణీ విధానం అత్యంత ప్రమాదకరంగా మారిందని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు మండిపడ్డారు. ఇదే విషయమై ఇజ్రాయెల్ను ప్రపంచ ఆహార సంస్థ కూడా తప్పుపట్టింది. ఇజ్రాయెల్పై ఘాటు ఆరోపణలు కూడా చేసింది. వరల్డ్ ఫుడ్ ఆర్గనైజేషన్ చేసిన ఆరోపణలు గాజాలోని వాస్తవ పరిస్థితికి అద్దం పడుతోంది. గాజాలో ఆహారం నిండి ఉన్న వాహనాల కాన్వాయ్పై వెళ్లిన అన్నార్తులపై ఇజ్రాయెల్ బలగాలు ఇటీవల కాల్పులు జరిపి ఎనభై మంది ప్రాణాలు తీశాయి. అయితే తమపై దాడులు చేయడానికి గాజా ప్రజలు వస్తున్నట్టుగా భావించే గాజా బలగాలు కాల్పులు జరిపాయని ఇజ్రాయెల్ వివరణ ఇచ్చుకుంది. అయితే ఈ వివరణలో ఏమాత్రం వాస్తవం లేదన్న విషయం యావత్ ప్రపంచానికి తెలిసిన సంగతే. ఏదేమైనా గాజాను ఇజ్రాయెల్ మానవతా దృక్పథంతో కనుకరించాలని పలువురు కోరుతున్నారు.